జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కాశీలో శివయ్య ఆలయం దగ్గరే మణికర్ణిక ఘాట్ కూడా ఉంటుందండి. ఈ ఘాటు లోపల ఒక షాప్ ఉంటుంది. నేను వీడియో తీస్తున్న ఎదురు బిల్డింగ్లో ఒక షాప్ ఉంటుందన్నమాట. ఈ రెండు షాపుల్లోనే మేము షాపింగ్ అంతా చేసాము. ఇంకా అక్కడ నేను ఎలా ఉంది బజార్ మీరు చూస్తారని చెప్పేసి ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వస్తుంటే అక్కడ నుంచి ఏ వెహికల్ దొరకదండి. మళ్ళీ మేము వెహికల్ ఎక్కాలంటే నంది సర్కిల్ దాకా వెళ్ళాలన్నమాట. అంటే ఆ కాశీలో నంది సర్కిల్ ఎక్కడ ఏంటనేది మీకు తెలిస్తే అర్థమవుతుంది. అంత దూరం నడిచే ఓపిక అయితే లేదు. ఇంకా రిక్షా అంటారా, ఎక్కడైనా దొరుకుతుంది, మనకి ఇబ్బంది ఉండదన్నమాట. అది గుడి దగ్గర నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇంకా లాభం లేదు, మా వల్ల కాదు, అప్పటికే చాలా దూరం నడిచామని చెప్పేసి ఇంకా చివరికి కాశీలో రిక్షా ఎక్కే పరిస్థితికి వచ్చేసామన్నమాట. మామూలుగా అయితే రిక్షా తొందరగా ఎక్కము, ఎప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు ఎక్కాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి రిక్షా ఎక్కాల్సి వచ్చిందండి. ఆ శివయ్య పుణ్యం అంటూ తప్పలేదండి, ఏం చేస్తాము, ఉంటాను.